విద్యా వైద్య అభివృద్ధి కోసం అని చెప్పి గత ఐదారు సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి ఈ ఆసుపత్రి, మల్టీపర్పస్ ఆసుపత్రి పదమూడు ఎకరాల్లో దాదాపు ఆ రోజు యాభై కోట్ల అంచనాతో నాగార్జున కన్స్ట్రక్షన్ వాళ్ళు స్టా స్టార్ట్ చేసినట్టుగా ఉంది. ఇరవై మూడు నవంబర్ పూర్తి కావాలని బోర్డు అక్కడ ఉంది. ఈరోజు డెవలప్మెంట్ గురించి మాట్లాడే నేతలకు ఇది సిగ్గుతో తలదించుకోవడానికి ఒక సాక్ష్యంగా ఉంది. అభివృద్ధి అని చెప్తూ ఆరు నెలలుగా పైన సెంటరింగ్ వేసి ఇక్కడ మన వాళ్ళు ఆందోళన చేసిన తర్వాత ప్రజలు ఆరు నెలల క్రితం సెంటరింగ్ పెట్టున్నారు. ఇప్పటికి కూడా పూర్తి అసలు స్లాబ్ పోయలేదు. ఈ లోపల ఫస్ట్ ఫ్లోర్ పాత ఎప్పుడో పోసినటువంటి స్లాబ్ మొత్తం బీమ్స్ లో నుంచి లీకేజ్ అవుతా ఉంది. వర్షం లేకుండానే లీకేజ్ అవుతా ఉంది పైన మామూలు వాటర్ తోటి. ఇది ఎంతకాలం ఉంటుందో, రేపు పొద్దున హాస్పిటల్ పూర్తయి ఇందులో ఆ పేషెంట్లు డాక్టర్లు ఉంటే ఎప్పుడు కూలిపోద్దో, ఎప్పుడు ఎంతమంది చనిపోతారో చెప్పలేము. ఇది కళ్ళెదురు కనిపిస్తున్నా సరే ప్రభుత్వం ఏమి చర్య